నెమలాడు
పోయి వీడియో పోతాను.
ఇలా కూడా అవుతాయి క్లాసులు.
నేను వచ్చుంటే బాగుండేది మీకు ప్రొఫెసర్గా.
నీ కాడుకుని ముచ్చట సరిపోతుంది స్టూడెంట్స్ నువ్వే పది క్లాసులు చెప్తావు. అరే ఒక్కనే తిరుగుతారా? అదే ఫుడ్ పెట్టుందో చూడకపోయినా ఆ బిల్డింగ్స్ ఉంటారా? ఆడనేమో పోవాలి
అటు పక్క చెరువు ఉంటుంది.
అది అక్క.
మన బామార్దికి చేస్తే
అలా ఫోటో దిగచ్చారా? కాడ చెట్టు కాడ
చెట్టు ఏముందా చెట్టు?
ఫోటో నేనే
ఈసారి ఫ్రీగా వచ్చినప్పుడు దిగదాం లేదా మంచిగా.
ఇది లైబ్రరీ,
హాస్టలా
లైబ్రరీనా?
రీడింగ్ రూమ్, పక్కన లైబ్రరీ.
లైబ్రరీలో చదువుకున్న వాళ్ళు మంచి మంచి ఆఫీసర్స్ అయ్యారు అంటున్నాను.
ఇది చదువుకునేది రూమా? అంటే బయట కూర్చొని చదువుకోవచ్చు ప్రశాంతంగా మంచిగా కూర్చొని డిస్టర్బెన్స్ లేకుండా. ఈ హాస్టల్ నుంచి మీకు
ఇవన్నీ క్లాసులే, పక్క క్లాస్ రూమ్, సోషల్ సైన్స్
పోరలంతా హాస్టల్లో పోరల్లా
చదువుకోవడానికి వచ్చిన వాళ్ళంతా.
చేయనప్పుడు
కారకాయ చెట్టు ఉంటే కారకాయలు కాస్తే కోసుకో.
నేను ఎక్కువ ఈడ కూర్చుంటా, ఈడ చెట్ల కింద.
ఏడా బాగుంది చల్లగా.
బాగానే ఉన్నది. వచ్చేది చెట్ల కింద కూర్చునేది, అడవిలోకి పోయేది, జింకలు పట్టుకునేది, ఇవన్నీ తిరగటానికి అందుకే వాడు డీజిల్ కొట్టిస్తావని అడిగిండు. ఇవన్నీ తిప్పటానికే వాడు డీజిల్ కొట్టిస్తావని అడిగిండు. చిన్న
డ్రాయింగ్.
నేను మీ డాక్టర్ విజయ్ కుమార్ పిడుగు మరియు మా భార్య పిడుగు స్వర్ణలత, అదేవిధంగా నా కుమారుడు పిడుగు పాలు ఉదయ్ కిరణ్, మా కుమారుడు చదివేటువంటి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చాము.
మనం ఇందాక వచ్చింది అట్లకెళ్ళి
మా కుమారుడు లోపల ఉన్నటువంటి యూనివర్సిటీ అంతా చూపిస్తున్నాడు కారులో తిప్పుకుంటూ. విజయ్ కుమారు, ఉదయ్ కిరణ్, స్వర్ణలత మేము ముగ్గురం వచ్చి యూనివర్సిటీ అంతా కారులో విజిట్ చేస్తున్నాం. చాలా బాగుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ, గచ్చిబౌలి, హైదరాబాదు.
గర్ల్స్ హాస్టల్,
మీరు కూడా ఎప్పుడన్నా వచ్చినప్పుడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీని చూడండి. చుట్టూ పచ్చని చెట్లు, మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, రమణీయమైన వాతావరణం, మంచి
గ్రౌండ్, యోగా. ఈడ
చల్లని గాలి, చాలా బాగుంది యూనివర్సిటీ బిల్డింగ్స్ కానీ, చల్లని వాతావరణం కానీ,
యోగా.
ఇందాక అటు వచ్చి అటు పోయినాం.
ఆహ్లాదకరమైనటువంటి, రమణీయమైనటువంటి, మధురమైనటువంటి, చెప్పలేనటువంటి ఈ
ఈ గర్ల్స్ హాస్టల్ ఇటు
నెమళ్ళు చూపించావా?
యొక్క ఆస్వాదిస్తున్నాం.
నెమళ్ళు
మంచి నెమళ్ళు ఉన్నాయి, అదేవిధంగా జింకలు ఉన్నాయి. చాలా పెద్ద స్థలము యూనివర్సిటీ అంతా కూడా చాలా బాగుంది.
మూడు వేల ఎకరాలు,
దాదాపుగా ఐదు వేల ఎకరాల విస్తీర్ణం ఇదంతా.
మూడు వేల ఎకరాలు.
ఎటు చూసినా చెట్లు, ఎటు చూసినా మంచి పచ్చని వాతావరణం, చాలా బాగుంది. నేను ఇదే మొట్టమొదటగా ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి రావటం, అది కూడా నా నా కుమారుడు చదువుకుంటున్నాడు కాబట్టి తీసుకొని వచ్చాడు.
ఇది డ్యాన్స్.
లేకపోతే మేము ఎప్పుడు ఈ యూనివర్సిటీని చూసిండేవాళ్ళం కాదు.
అది ఒక
కానీ నా యొక్క కుమారుడు చదివేటువంటి యూనివర్సిటీకి రావటం నాకు, మా భార్యకు ఎంతో ఆనందంగా ఉంది, ఆహ్లాదకరంగా ఉంది, ఎంతో సంతోషకరమైనటువంటి రోజు ఈరోజు. ఈరోజు ఆదివారం
రేవంత్ రెడ్డి పెట్టిన పోలీసు వాళ్ళే ఈయనే కొట్టేసారు చెట్లు అప్పుడు.
ఆదివారం ఆదివారం
ఇక్కడ
ఇగో ఈడ.
మరియు ఈరోజు డేటు వచ్చేసి ఐదో తారీఖు అక్టోబరు.
అది చెప్పు, చెట్లను కొట్టేసింది ఎక్కడన్నాట.
ఇటు ఈ పక్కంతా నాలుగు వందల ఎకరాలు కబ్జా
ఇటు బండి
ఇంతకుముందు కంచి గచ్చిబౌలిలో చెట్లు కొట్టేసిందంతా కూడా ఈ ఏరియాలోనే.
చేద్దామని చూసారు.
సైడ్.
రేవంత్ రెడ్డి ప్రైవేట్ కంపెనీలకి ఈ యొక్క స్థలాన్ని దారాదత్తం చేసి
యూనివర్సిటీకి అటు బయట ఉన్నాయి బిల్డింగ్లు.
చేసినప్పుడు వాళ్ళు ఈ చెట్లన్నిటినీ తొలగించడం జరిగింది. ఆ చెట్లు తొలగిస్తున్నప్పుడు మా కుమారుడు ఉదయ్ కిరణ్ యూనివర్సిటీ తరపున వాళ్ళ యొక్క స్టూడెంట్ సహకారంతో స్ట్రైక్ చేసి పోలీసు దెబ్బలు తిని ఆ యొక్క అడవిని కాపాడుతూ అడవిలో ఉన్నటువంటి జంతువులను కూడా కాపాడటం జరిగింది. ఎందుకంటే ఈ చెట్లన్నీ కొట్టేసినందువల్ల ఈ అడవిలో ఉన్నటువంటి జింకలు అవన్నీ రోడ్డు మీదకి వచ్చి ఈ వెహికల్స్కి అడ్డుగా వచ్చి యాక్సిడెంట్లు అయి చనిపోవటం జరుగుతూ ఉండేది. కానీ ఈ యొక్క మా కుమారుడైనటువంటి ఉదయ్ కిరణ్ ఈ కాలేజీలో పీజీ ఎంఎస్సి చేస్తున్నాడు, న్యూరో సైన్స్. తన యొక్క సహచర విద్యార్థులతో కలిసి పోరాటం చేసి ఆ ఈ యొక్క స్థలాన్నంతా కాపాడి
ఇది ఎంబీఏ. ఇక్కడ హెలికాప్టర్ అవుతుంది చర్చ్. మోడీనే దిగింది పోయినసారి.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్టూడెంట్స్ అందరినీ కూడా ఏకం చేసి కాపాడి ఈ స్థలాన్ని పోకుండా పోకుండా యూనివర్సిటీకి ఉండేటట్లు చాలా కృషి చేశారు. అందును బట్టి మేము కూడా తల్లిదండ్రులుగా చాలా గర్విస్తున్నాం, సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఈ యొక్క స్థలం పోకుండా
ఈ పిట్టలు చూడు. ఓ గిన్నె అది పిట్ట చూడు, కౌన్స్ పిట్ట పోయింది లోపలికి.
జంతువులు జంతువులుకి
అగో లోపల
ఉంటాయా
ఇదే అడవి అంతా.
రక్షణగా అడవిని ఉంచేటట్లుగా ప్రభుత్వంతో పోరాడి ఈ స్థలాన్ని కాపాడినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
పురుగులు అవి వచ్చేసి అవి నెమలి మగ నెమలి ఒక్కటే ఉన్నది.
సహర సహచర విద్యార్థులను కూడా మేము అభినందించాం.
జింకలు ఉండే ప్లేస్ ఇది.
ఎందుకంటే ఇలాంటి స్థలము, ఇలాంటి వాతావరణం ఎక్కడా రాదు.
ఒక్కటే నెమలి ఉంటుంది, మొగది అది.
కానీ ఈ విధంగా ఉన్నట్టయితే మంచిగా చూడండి అడవి ఏ విధంగా ఉన్నదో, చెట్లు ఎట్లా ఉన్నాయో.
ఇప్పుడు పోతున్నాం అడవిలోకి.
ఇదంతా కూడా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ స్థలాన్ని ప్రభుత్వం కబ్జా చేసి ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పాలని ఎంతో కృషి చేసింది. కానీ విద్యార్థులు అలా కాకుండా సెంట్రల్ యూనివర్సిటీకే ఉండేటట్లుగా వారు ప్రయత్నం చేసి ఎన్నో పోరాటాలు చేసి లాఠీ దెబ్బలు తిని ఈ యొక్క యూనివర్సిటీ స్థలాన్ని కాపాడుకున్నారు. అందుకు వారికి మనం ఎంతో వారికి అప్సెట్ చేయాలి, వారిని ఎంకరేజ్ చేయాలి ఈ యొక్క అడవినంతా కాపాడుకున్నందుకు. చూడండి ఎట్లా ఉందో అడవి, ఎంత మంచి వాతావరణము. ఈ వాతావరణాన్ని మనం ఆస్వాదిస్తున్నాం.
నా చెట్లు అటు.
మీరు కూడా హైదరాబాద్ వచ్చినప్పుడు ఈ సెంట్రల్ యూనివర్సిటీని చూసి మంచిగా ఈ మంచి గాలిని, మంచి పచ్చదనాన్ని ఆస్వాదించాల్సిందిగా నేను ఈ వీడియో ద్వారా చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షకులకు కూడా మనవి చేస్తూ ఉన్నాను. మీ doctor Vijay Kumar Pidugu, Hyderabad, Vijay Helping Hands Foundation chairman.
డోరే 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 చైర్మన్.